Salman music magic.
వెయ్యి రూపాయలు కైకరా.
వెయ్యి లక్ష తీసుకున్న బాధ్యత మాకు హక్కు ఉంది దానికి. వచ్చేసారి చిట్టీలో పాల్గొన్నప్పుడు అయితే నేను నీకు ఇచ్చేస్తాను, ఓకేనా కదా? అదే మాట కదా అది.
కానీ నీ మాట నేను ఎప్పుడైనా కాదని పాత మంచిది.
అంటే మళ్ళా దీనికి గిన్నె తీసుకోతాడు.
కానీ ఏం రేటు కానీ కింద పడుతుంది కానీ
పదిహేడు దెబ్బలు పక్కన.
మనకి ఏవే కావాలి. సల్మాన్ మ్యాజికా మ్యూజికా?
ఓకే ఓకే, కానీ ఏం చేస్తావు పెద్ద నువ్వు ఒకసారి సావధానంగా మునుగడ తీసుకుని మళ్ళీసారి ఒకటి నిదానంగా రాడు తమ్ముడు. కానీ కానీ తమ్ముడు రే ఎల్లమ్మ తల్లి, ఆ సుంకులమ్మ నటరాయ్ అంత శక్తి రూపమైన అంత శక్తి జగన్మాత.
రాసుకున్నా కట్టి ఆపేయాలి ఎప్పుడైనా ఆలోచన.
దాని పేరు లక్ష్మణుడు, దీని పేరు రాముడు. చేతికి చేతి కింద లక్ష్మణుడు, రాముడు.
లక్ష్మణుడు, రాముడు.
హలో హలో శ్రీ ఈదమ్మ పండుగను పురస్కరించుకొని ఈవేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగములో డ్రాలు రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు గోవింద్ గారు, రామాపురం గ్రామం, ఇటిక్యాల మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. హలో, మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు గోవింద్ గారు, రామాపురం గ్రామం, ఇటిక్యాల మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి.
వస్తుంది కదా. నువ్వేంటా దీంట్లో ఫోటో
హలో, వచ్చే నెల నాలుగవ తారీఖున ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడ గ్రామం నందు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునాళ్లను పురస్కరించుకొని అంతర్రాష్ట్ర స్థాయి న్యూ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారు గౌరవనీయమైనటువంటి కమిటీ పెద్దలు. ఇందులో బహుమతులు మొదటి బహుమతి యాభై వేలు, రెండవ బహుమతి నలభై వేలు, మూడవ బహుమతి ముప్పై వేలు, నాలుగవ బహుమతి ఇరవై వేలు, ఐదవ బహుమతి పదివేలు, ఆరవ బహుమతి ఐదు వేలుగా ఉన్నది. న్యూ కేటగిరీ సైజు వచ్చే నెల నాలుగవ తారీఖు ఉయ్యాలవాడ గ్రామం. ఆహ్వానితులు వేముల కృష్ణయ్య చౌదరి గారు మరియు వారి మిత్ర బృందము ఉయ్యాలవాడ. హలో, రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రథమ స్థానానికి రెండవ రౌండుల మిత్రమా నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు గోవింద్ గారు. ఆ డ్రాలో తదుపరి జత అయినటువంటి హెవీ హెవీ కాంపిటీషన్ జత డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ హలో, మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మూడవ రౌండుల మిత్రమా ఒక్క నిమిషము రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు గోవిందు. ఆ
అత్త
అందరూ ఒకటే సైజు ఉన్నారు చూడు. ఈ అడ్డ పంచాయన కూడా లాభం ఈయన ఉరకలేకపోతున్నాడు, మోకాళ్ళు నొప్పి వచ్చి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషము ఇరవై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు గోవింద్ గారు.
హలో, వచ్చే నెల పదహైదవ తారీఖున కోదండాపురం గ్రామం సుంకులమ్మ దేవర సందర్భంగా న్యూ కేటగిరీ బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ఎర్రవల్లి మండలం కోదండాపురం గ్రామం సుంకులమ్మ దేవర సందర్భంగా బహుమతులు వచ్చేసి మొదటి బహుమతి యాభై వేలు, రెండవ బహుమతి నలభై, మూడవ బహుమతి ముప్పై, నాలుగవ బహుమతి ఇరవై, ఐదవ బహుమతి పదహైదు. ఐదు బహుమతులున్నాయి. ఎర్రవల్లి మండలం కోదండాపురం గ్రామంలో ఆహ్వానితులు, గ్రామ పెద్దలు, గ్రామ కమిటీ కనుక గమనించవలసిందిగా విజ్ఞప్తి. న్యూ కేటగిరీ సైజ్ కోదండాపురం ఎర్రవల్లి మండలం కమిటీ వారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కన్వీనర్ రేవడ గిడ్డయ్య నాయుడు గారు. ఓకే, thank you. అందరూ పాల్గొని విజయవంతం చేయాలి. నేను మళ్ళా మళ్ళా కూడా చేస్తాను.
హలో హలో ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో ఒక్క నిమిషము యాభై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. డ్రాలో తదుపరి జత అయినటువంటి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ
దేవురా
పూర్తిగా టచ్ కావాలా?
దేవురా దేవురా అంటే ఉం?
ఆరవ రౌండు పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో నిమిషము నలభై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఎక్కడుంది? ఎవరెవరు వచ్చారు?
గౌరవనీయులు గోవింద్ గారు, రామాపురం గ్రామం, ఇటిక్యాల మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండు ఏడవ రౌండు. దబ్బో ఏం పొద్దున ఒక గణపతి తింటే ఫుల్.
హలో, అన్నీ వాళ్ళనా?
ఏడవ రౌండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఏడవ రౌండుల మిత్రమా ఒక్క నిమిషము యాభై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు గోవింద్ గారు, రామాపురం గ్రామం, ఇటిక్యాల మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండు ఎనిమిదవ రౌండు. డాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్లు గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. వచ్చే జత మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత చూద్దాం. అన్ని జతలు కూడా కాంపిటీషన్ లో ఉన్నాయి. ఇప్పుడు డాన్స్ చేస్తున్నాడు యువతల. వీడు మహేష్ గారి లాగా ఉన్నాడు మా. నవ్వుతూ ఆడండి. ఇక డాన్స్ వెరైటీ డాన్స్. ఎనిమిదవ రౌండు రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండుల మిత్రమా రెండు నిమిషాల పదహారు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు గోవింద్ గారు. ఆ ఎడిసో తొమ్మిదవ రౌండు. ముగ్గురు ఒకటి దానికి జమ అయినారు. ఆహా ఆ? ఆ? ఆహాహా. జతకు జతకు ఇరవై నిమిషాల కాల వ్యవధి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు గోవింద్ గారు.
అన్నా
వచ్చే రౌండ్ పదవ రౌండ్. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఇంకోటి
కామ కామతో కొట్టకూడదు.
చుట్టాలు చుట్టాలు పండగకి వచ్చారా?
ఆ? ఆ? ఆహాహా. ఆ? ఆ. ఇప్పుడు డ్రైవర్లకు బీపీ లేచింది, రెండు వందల యాభై పైన ఉంది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పదవ రౌండ్లో మిత్రమా రెండు నిమిషాల్లో రెండు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇక వచ్చే రౌండు పదకొండవ రౌండు. దానిలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ! ఆహాహా.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండు. వచ్చే జత హెవీ హెవీ కాంపిటీషన్ జత, ఆ తదుపరి కూడా కాంపిటీషన్ జత, మధ్యాహ్నం భోజనం విరామం తర్వాత కూడా మొదటి జత మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి అన్ని కూడా. పదకొండవ రౌండు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి పదకొండవ రౌండుల మిత్రమా మూడు నిమిషాల్లో వెనకబడి సమయము ఐదు నిమిషాలు ఉన్నది. దానిలో తదుపరి వారు సిద్ధంగా రావాలి, ఇక లేటు చేయరాదు. గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. కాడి వదలక ముందే రెండు నిమిషాలు అడ్వాన్స్ లో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో కూడా లైవ్ ప్రోగ్రాం నడుస్తుంది. RK KANNA CREATIONS లైవ్ ఉంది. జరపదాం, వాళ్ళు ముందే బీపీలో ఉంటారు, నువ్వేమో అడ్డం వచ్చి. ఆహా, ఎక్కినాడు బా, పైన ఎక్కినాడు మహేష్, చూస్తాడు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండు మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి పన్నెండవ రౌండులో మిత్రమా మూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండు పదమూడవ రౌండు. వాటి శక్తి మేరకు మంచిగానే బల ప్రదర్శన చేస్తున్నాయి. ఆ దయచేసి కామా తిప్పి కొట్టరాదు, దయచేసి గమనించాలి ఎడ్ల జత యజమానులు, రథసారథులు. ఆ దాని తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. వెళ్ళే రౌండు పదమూడవ రౌండు, సమయము మూడు నిమిషాలు ఉన్నది.
పెడతలేదు కొంచెం
ఆ ఆహాహా. ఆ జనాల స్పందన రావాలి. ఆ
ఇక్కడ మళ్ళీ
ఆహా,
కొంచెం కొంచెం ఇట్లా పట్టుకో, కొంచెం
చేయనొస్తాం పట్టుకొని పట్టుకుని
వస్తుంది కదా.
అదని తెచ్చుకుని నీళ్ళు
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
మీన్కు
ఇక వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్, వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్, వచ్చే రౌండ్ సమయము రెండు నిమిషాలు ఉన్నది.
గాలి.
వచ్చే రౌండ్ పద్నాలుగు. ఆహా, వీళ్ళ దాంట్లో ఒక్కొక్కరికి ఒక కళ ఉంది. ఇప్పుడు ఈతలు వచ్చేసింది. వచ్చే రౌండ్ పద్నాలుగు. దానిలో తదుపరి వారు సిద్ధంగా రావాలి, లేటు చేయరాదు. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. యాభై సెకండ్లు. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పంతొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము ఇక మీకు ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది.
కొట్టు కూడా సావదేంకున్నారు.
ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ శుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు గోవింద్ గారు, రామాపురం గ్రామం, ఇటిక్యాల మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి ముప్పై ఆరు అడుగుల ఆరించుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల ఐదు వందల ముప్పై ఆరు అడుగుల ముప్పై ఆరు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి లాగిన రెండు జతల్లో రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో.